హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ప్రభుత్వం అదిరిపోయే ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేయనట్లు వెల్లడించింది. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఎప్పుడు ఈ డబ్బులు అందిస్తుంది, ఎవరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చి చేరుతాయి వంటి అంశాలపై ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఏపీలో ప్రజల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడనున్నాయి. వైఎస్ జగన్ ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద డబ్బులు విడుదల తేదీని ప్రభుత్వం ఖరారు చేసింది. అందువల్ల ఈ స్కీమ్ కింద బెనిఫిట్ పొందేవారికి ఇది ఊరట కలిగించే అంశమని చెప్పుకోవచ్చు. నంద్యాల జిల్లా జనగాపల్లిలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన నిర్వహించే సభలో ఈ మేరకు డబ్బులు విడుదల చేయనున్నారు. ఈబీసీ నేస్తం నిధులను కంప్యూటర్ బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయనున్నారు. అందువల్ల ఈ స్కీమ్లో చేరిన వారికి రేపు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేది జమ అవుతాయి. కాగా ఈ పథకం కింద అగ్రవర్ణ పేదలకు కూడా డబ్బులు లభిస్తాయి. ఈ స్కీమ్ కింద ప్రభుత్వం నలభై ఐదు ఏళ్ల నుంచి అరవై ఏళ్ల లోపు మహిళలకు ఏటా పదిహేను వేల రూపాయలను జమ చేయనుంది. అందువల్ల వీరు ఈ స్కీమ్లో ఉంటే మీకు డబ్బులు ఖచ్చితంగా రానున్నాయి. అలాగే వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఇటీవలనే YSR చేయూత స్కీమ్ కింద బీసీ మహిళలకు కూడా డబ్బులు అందించిన విషయం తెలిసిందే. జగన్ ఇటీవలే జగన్ ఇటీవలే వీరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల మేర డబ్బులనైతే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు ఇంకా కొంతమంది మహిళలకు లభించలేదు. అంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కూడా కొంతమంది మహిళలకి మాత్రం ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది జమ కాలేదు. ఎప్పుడెప్పుడు ఈ యొక్క అమౌంట్ అనేది జమ అవుతాయి అని చెప్పేసి మహిళలందరూ కూడా ఈ యొక్క అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారు. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.